నల్గొండ జిల్లాముషంపల్లి రోడ్లోని ఏఆర్ నగర్లో దారుణం. భర్త వెంకన్నను గొంతు నులిమి హతమార్చిన భార్య మైసమ్మ. ప్రియుడి మోజులో దారుణానికి ఒడిగట్టిన కిలాడి లేడీ. గుండెపోటుతో చనిపోయాడని నమ్మించే ప్రయత్నం చేసిన జాదు లేడీ. పోలీసులకు పొంతన సమాధానం చెప్పి అడ్డంగా బుక్కైన నిందితురాలు. నిందితుల్ని అరెస్టు చేసి కటకటాల పాలు చేసిన నల్గొండ వన్ టౌన్ పోలీసులు. వివరాలు వెల్లడిస్తున్న డీఎస్పీ శివరాం రెడ్డి.
ఈ క్రమంలో ఇతను అడ్డ మీదకి వెళ్ళి కూలీ పనులు చేసే క్రమంలో ఏటు కండె భిక్షం, ఇతనిది వచ్చేసి వెలుగుపల్లి, మన నల్గొండ మండలము. ఇతను పనికని తీసుకొని వెళ్తాడు. ఇతనికి పరిచయం ఏర్పడుతుంది. ఈ పరిచయంలో భాగంగా ఇద్దరు కలిసి మందు తాగడము, ఇతను ఏటు కండభిక్షం వాళ్ళ ఇంటికి పోవడము, డిసీజ్డ్ ఓర్సు వెంకన్న వాళ్ళ ఇంటికి పోవడము స్నేహంగా మారింది. ఒక్కొక్కప్పుడు అతని ఈ స్నేహంలో భాగంగా ఇతను లేనప్పుడు కూడా, ఎవరైతే డిసీజ్డ్ ఓర్సు వెంకన్న ఇంటికాడ లేనప్పుడు ఇతను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్ళ భార్య భార్యతోని ఎవరైతే ఉన్నారో ఓర్సు మైసమ్మను తోని చనువుగా ఏర్పడుతుంది, సాన్నిధ్యం ఏర్పడుతుంది. ఆ సాన్నిధ్యం ఏర్పడి వాళ్ళ ఇద్దరి మధ్యలో ఇల్లి ఇల్లిసిట్ రిలేషన్ ఏర్పడుతుంది. ఆ రిలేషను ఆ నోట ఈ నోట ఇతనికి డిసీజ్డ్ వెంకన్నకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత అతని అనుమానము నిజమే అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళ ఇంటికి వచ్చి పోయినప్పుడు చూడడము, చెప్పడం జరుగుతుంది. ఆ దృష్టిలో పెట్టుకొని వారిద్దరూ ఎవరైతే ఉన్నారో అతని డిసీజ్డ్ భార్య మైసమ్మ, ఆమె ప్రియుడు భిక్షం, ఇద్దరు కలిసి నన్ను అతను ఆమెను తిట్టడము, కొద్దిగా నువ్వెందుకు మాట్లాడుతున్నావు అతనితో అని చెప్పడం జరుగుతుంది. కొద్దిగా అంటున్న క్రమంలో నన్ను అనుమానిస్తుండు, ఏదైనా ఒకటి చేయాలని చెప్తే చేద్దాంలే అని చెప్పేసి ఇతను భరోసా ఇస్తాడు. ఏటు చేసే నేను ఉంటే నేను చూసుకుంటాడు. అదే అదే క్రమంలో ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు రోజున రాత్రి పదకొండు గంటలకు అతను మందు తాగి ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇతను గొడవ పెట్టుకొని మళ్ళీ మందు గురించి అని బయటికి పోతాడు, లిక్కర్ తేవడానికని పోతాడు. పోయి వచ్చేసరికి ఇతను ఏటు కండభిక్షం ఆమెతోనే చనువుగా ఉన్న విషయం తెలుస్తుంది, వచ్చిపోయిండు అన్న విషయం తెలిసి ఈమెతో గొడవపడి గొడవ పడుతుంది. ఆ క్రమంలో అతను అప్పటికే తాగున్నాడు కాబట్టి ఈ భార్య అతన్ని గట్టిగా బలంగా నెట్టేస్తే అతను వెనక రాయి పైన పడతాడు. సైజు రాయి అని అంటారు, గనెట్ రాయి, దానిపైన పడతాడు. ఇంట్లోనే గుడిసెలో ఉన్నటువంటి రాయి పైన పడతాడు. పడి హెడ్ ఇంజురీ అవుతుంది. హెడ్ ఇంజురీ అయిన తర్వాత ఈమె అతని పైన కూర్చొని మన గొంతు నొక్కడము, మూతి ముక్కు మూయడం మూసి త్రోట్లింగ్ చేయడం జరుగుతుంది. అతను ఒక దాదాపు ఒక అర్ధగంట సేపు అతను చనిపోయేంత వరకు గొంతు నొక్కి హత్య చేయడం జరుగుతుంది. దీనికి మన కండభిక్ష ఎవరైతే ఆమె ప్రియుడు ఉండో అతను భరోసా ఇస్తాడు, చెయ్యి నువ్వు ఏం కాదు నేను చూసుకుంటా, నిన్ను ఏలుకుంటా అని చెప్పడం భరోసా కల్పించడం జరుగుతుంది. అతను ఇచ్చిన కాన్ఫిడెంట్తోనే ఈమె ఈ మర్డర్ చేయడం జరుగుతుంది. ఇతన్ని ఈరోజు S I S I Shankar and C I గారు ఈరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో దేవరకొండ రోడ్లో హరిత హోటల్ దగ్గర వీళ్ళిద్దరూ ఉన్నారన్న సమాచారం మేరకు ఇద్దరిని పట్టుబడి చేసి అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. ఈరోజు రిమాండ్ తరలిస్తున్నాము. ఈ కేసు రాజశేఖర రెడ్డి సిఐ గారి ఆధ్వర్యంలో S I Sandeep, Shankar and Venkatanarayana A S I, Srikanth and Shakeel constable అందరూ కూడా పట్టుబడి చేయట్లో సహకరించారు. వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. Thank you. ఇదిలో హైటెక్ కాలనీలో ఉండే ఓర్సు వెంకన్న అనే వ్యక్తి, ఇతను కూలి పని చేసుకుని ఉంటాడు. అతను మొన్న ట్వంటీ ఎయిత్ రోజు నాడు రాత్రి పదకొండు గంటలకు చనిపోవడం జరిగింది. చనిపోయినాక అతని భార్య ఎవరైతే ఓర్సు మైసమ్మ ఉందో ఏ వన్, అతని భార్య వాళ్ళ బంధువులు వస్తే, వాళ్ళ బావ పిల్లలు వాళ్ళందరూ వస్తే వాళ్లకు చనిపోయిండు, కింద పడి చనిపోయిండు అని చెప్పడం జరిగింది. చనిపోయినప్పుడు సరేలే పొద్దున్న పిలుస్తామని చెప్పేసి బంధువులకు తెలియపరిచి దానం చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకోవడము అనుకొని వెళ్ళిపోయారు. ఉదయం లేచి వచ్చి చూసేసరికి అతని యొక్క గొంతు పైన గాయము, అదేవిధంగా తలకు వెనక భాగంలో గాయం ఉంది. ఆ గాయంతో చూస్తే వాళ్ళకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది, ఏదో జరిగి ఉంటుందనే అనుమానంతో. ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశాడు one town C I Rajasekhara Reddy. Case నమోదు చేసి దర్యాప్తు చేస్తే దాంట్లో ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఓర్సు వెంకన్న, వాళ్ళ నేటివ్ వచ్చేసి రాయపాడు గ్రామము, మోతే మండలము, సూర్యాపేట జిల్లా. గత నాలుగు సంవత్సరాల క్రితము బ్రతుకు తెరువు గురించి ఇక్కడ వచ్చేసి ముషంపల్లి రోడ్లో హైటెక్ కాలనీలో గుడిసె వేసుకుని ఉంటారు. వాళ్ళు గుడిసె వేసుకొని కూలి పనులు చేసుకుని ఉంటారు.